హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరూ బాగున్నారా? మీతో ఒక చిన్న విషయం, ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా అయితే చూడండి. మీకు ఒకే ఒక మాట చెప్పాలి. నా లైఫ్ డ్రీమ్ ఏందో, నా టార్గెట్ ఏందో, యూట్యూబ్లోకి ఎందుకు వచ్చానో మీకు అన్ని వివరంగా అయితే చెప్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇల్లు ఎంత బాగుందో. సో నేను ఉండే ఇల్లు అయితే అద్దెకుంటున్నాను ప్రజెంట్ అయితే. అసలు నేను యూట్యూబ్లోకి వచ్చింది నాలుగు రూపాయలు సంపాదించుకొని ఇల్లు కట్టుకుందాం అని ఫ్రెండ్స్. ఈ ఇల్లే కనపడుతుంది కదా, సో ఈ ఇల్లే నా సొంత ఇల్లు. యూట్యూబ్లోకి వచ్చింది దీనివల్లే. వచ్చే నాలుగు రూపాయలు పెట్టి యూట్యూబ్లో సో ఇల్లు అయితే కట్టించుకుందాం అని చెప్పని అనుకున్నాను. నేను అనుకున్నంత యూట్యూబ్లో లేదు ఫ్రెండ్స్ అసలు. ఎందుకంటున్నానంటే మాట, కష్టపడి వీడియోలు మంచిగా చేసేవాడికి ఎవరు సపోర్ట్ అయితే ఎవరు ఫ్రెండ్స్. మీరు అనుకోవచ్చు మరి యూట్యూబ్లో అంత లేనప్పుడు ఇంకెందుకు బ్రో, ఎవరు సపోర్ట్ చేయనప్పుడు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఇల్లు అయితే కట్టించుకోవచ్చుగా బ్రో అని మీరు అనుకుంటారు. సో నేనైతే ఆటో తోలేవాడిని. ఏ పని ఉంటే ఆ పని, బేల్దారి పని కానీ ఏదైనా కూలి పని ఉంటే కూలి పనికి వెళ్ళేవాడిని. ఫ్యామిలీని చూసుకోవడానికి ఆ డబ్బులు అయితే చాలు. ప్రజెంట్ నా ఫ్యామిలీని చూపిస్తా చూడండి. చూసారా ఫ్రెండ్స్ నా ఫ్యామిలీని. ఈ రోజుల్లో ఒక్కళ్ళు బతకటానికే అంతంత మాత్రం. సో మేము మొత్తం ఐదుగురం బతకాలి. నాకు వచ్చే రెండు వందలకి మూడు వందలకి ఎన్ని రోజులని బతుకుతాం, ఎన్ని సంవత్సరాలని అట్లా బతుకుతాం. అందుకనే ఎప్పటికైనా కానీ యూట్యూబ్లో నేను సక్సెస్ అయ్యి నాలుగు రూపాయలు సంపాదించి ఇల్లు కట్టుకోవాలని చెప్పి నా డ్రీమ్.